ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులతో వైష్ణవాలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ కడుతున్నారు. తిరుమలలో కూడా బారులు తీరారు భక్తులు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి శ్రీ మహావిష్ణువును పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే తెల్లవారుజామునే స్వామివారి దర్శనం ఆలయాల వద్ద భక్తులు బారులు తీరుతూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో రద్దీ పెరిగింది. అర్ధరాత్రి తర్వాత వైకుంఠ ద్వార దర్శనాలు మొదలయ్యాయి. టీటీడీ భక్తులకు కీలక సూచన చేస్తోంది. కేవలం వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఉన్నవారు మాత్రమే తిరుమలకు రావాలని సూచిస్తోంది. టికెట్లు లేని వారు కూడా రావచ్చు, కానీ ఎలాంటి దర్శనాలు వారికి ఉండవు అంటున్నారు. వీఐపీలు స్వయంగా వస్తేనే దర్శనానికి అనుమతి కల్పిస్తున్నారు. ఇక సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇచ్చేందుకు టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, భక్తుల రద్దీకి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేశారు.